కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
సుప్రీంకోర్టు పెట్టాడు. వెంకటగిరి కోర్టులో పోయేదానికే మన వాళ్ళు పోరు.
నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
ఇప్పుడు పదిహేడు పదిహేడు పద్దెనిమిది ఉన్న మన మన మున్సిపాలిటీ కేసులు ఒక్క కేసు కూడా అప్పుడు పెట్టినాడు. ఒకసారి చూడండి, మన వెంకటగిరి గూడూరులో కేసుగా మన మున్సిపాలిటీ సుప్రీం పోతారు. మన వాళ్ళ రెవెన్యూ వాళ్ళు పోతారా? అంత డబ్బులు వాళ్ళు సుప్రీంకోర్టు అయిపోతుందో డిగ్రీ అయ్యేది. మూడు సార్లు పోలేదు కోర్టు కేసుకి డిగ్రీ అయిపోతుంది వాళ్ళకి. ఏ కోర్టు అయినా డిగ్రీ అయిపోతుంది. మూడు సార్లు వాయిదా పోలేదు డిగ్రీ అయిపోతుంది. ఆ విధంగా డిగ్రీ కూడా చేసుకుంటూ సుప్రీంకోర్టు హైకోర్టు చేసుకుంటూ ఆర్డర్ చేసినాడు. కోర్టు కూడా ఏం చేస్తారు, హైకోర్టు కూడా ఎప్పుడు కూడా పూర్తి అవకాశం ఇవ్వదు. కలెక్టర్ గారికి జాయింట్ కలెక్టర్ పుసి దీని మీద ఉండే అడగతా ప్రొసీడింగ్ అడుగుతుంది. దీంట్లో ఉండే రోడ్ పాటు రాయండి అంటే వాళ్ళు ఏం రాస్తే అదే వస్తుంది. నాకు శంకరయ్య రా శంకరయ్యకి సుబ్బయ్య కంటే సుబ్బయ్యకి రామయ్యకి వాళ్ళు ఏం రాస్తారో అదే కన్ఫర్మ్ చేస్తారు అనమాట కోర్టు డైరెక్షన్ మళ్ళీ ఇచ్చేటప్పుడు. ఆ విధంగా కోర్టుకుండే గవర్నమెంట్ లాయర్ని కొనేసుకుని తారుమారు చేసుకున్నారు కేసు. తర్వాత ఇంకో ఆ రోజు అడంగులు ఎక్కించినారు. ఏ ఎంఆర్ఓ చూస్తే దీన్ని చూసి తెలిసిపోతుంది. ఏ ఎంఆర్ఓ ఉన్నప్పుడు అడంగులు ఎక్కించినారు. వన్ బి చూడండి, ఇది వన్ బి అంటారు. ఇప్పుడు ఈ వన్ బిలో ఏ ఎంఆర్ఓ దాంట్లో నెట్లు ఎక్కించిన తెలిసిపోతుంది. వాళ్ళందరూ కొట్టుకొని చేసుకొని ఈ రోజు ఏంటంటే కోర్టుకు పోవాలంటే మన నుంచి కాదు, ఎవరు పోవాలా? కలెక్టర్ పార్టీ చేయాలా, ఆర్టీఓ ఆర్టీఓ పార్టీ చేయాలా, జాయింట్ కలెక్టర్ పార్టీ చేయాలా, ఎంఆర్ఓ పార్టీ, వీళ్ళందరూ చేసుకొని ఎవరు పోతారు ముందుకి? ఆ పెట్టుబడి పెడతారు, ఎవరు పెడతారు? మన సొంత కేసులు పోయేదానికి పోలేకపోతుంటే ఎవరు పెడతారు పెట్టుబడి చెప్పండి? మాట్లాడేస్తారు. కొందరు సిబిఐ అంటారు, సిఐడి అంటారు. సిబిఐ మన ఇంటి పక్కన చేయడానికి మన సిబిఐ ఉంది, సిబిఐ అంటే వచ్చేస్తాను. సిబిఐ యాడ సిబిఐ వచ్చింది? గవర్నర్ పర్మిషన్ రావు సిబిఐ అంటే. అది సిబిఐ సిఐడిలు ఏమన్నా ఏమన్నా మా ఊరికే మాటలు చెప్పుకోవచ్చు, గట్టిగా మాటలు చెప్పుకోవాలి ఊరు కూడా. అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా ప్రతి విషయంలో కూడా మన జగనన్న కాలనీ కాడ ఈ రోజు పది కోట్ల ఆస్తి ఇప్పుడు ఇస్తాను. ఆ రోజు కమిషనర్ గంగా ప్రసాదరావు ఉన్నప్పుడు కొన్ని హ్యాండ్ చేసుకున్నారు. ఇంకా కూడా పది కోట్లు ఇదే దాచిపెట్టారు కదా, మీరే చూడండి, పది కోట్లు ఆస్తి ఉన్నది సగం తీసుకున్నారు. మళ్ళీ ఆ రోజు నేను మర్చిపోయినారు. ఏడైతే మాత్రం దీని ఒకదాని మాట ఈ రోజు మెయిన్ రోడ్లలో ఉన్నారు. సరే, కుట్లు పనికి వస్తారు, బ్రహ్మాండంగా పనికి వస్తుంది, మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది. ఇవన్నీ పట్టించుకోవడం వల్ల అసలు మున్సిపాలిటీలో మనకి ఏడాది ఎన్ని ఆస్తులు చెప్పనండి, చెప్ప you sir చూసేదయ్యా.
మున్సిపాలిటీకి ఇప్పుడు లేఅవుట్ వేస్తాము, లేఅవుట్ చెట్టు ఎకరాకి ఐదు చెట్లు వదిలి పెడతాము, పది చెట్లు పది యాభై చెట్లు వస్తుంది పది ఎకరాలకి. అది ఎంత మనం హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం. కమిషనర్ మీద రిజిస్టర్ చేస్తారు, కమిషనర్ మీద ఎవరు ఉన్నారో వాళ్ళు రిజిస్టర్ చేస్తారు, రికార్డింగ్ ఉంటుంది. మన మున్సిపాలిటీ ఎంత ఆస్తులు మున్సిపాలిటీ చెప్పనండి, ఎవరు చూస్తారు ఆ మున్సిపాలిటీ? ఎవరు చూడండి, ఎవరు లేరు. ఈ మున్సిపాలిటీ వెంకటగిరి మున్సిపాలిటీ అనాథ బిడ్డ అయిపోయింది. వెంకటగిరి మున్సిపాలిటీ ఒక అనాథ బిడ్డ, ఎవరు లేరు, దిక్కే లేరు దీనికి, ఎవరు లేరు. ఆహా గమ్మును చూస్తా పోతున్నా సార్. ఇక్కడ అరుసుకోవటమా ఇంటికి పోవటమా? అనాథ బిడ్డకి ఏముండదు, ఏడస్తాడు అరస్తాడు కొట్లాడుకుంటాడు, నిద్ర వస్తే కన్ను గమ్మును నిద్రపోవాల్సింది ఆ బిడ్డ. ఇంకేమి ఎవరు ఏం చేయలేరు.
లిస్ట్ ఇవ్వలేదా మీ వార్డులో?
అమ్మా పది సంవత్సరాలు నిలిచిపోయిన బిల్డింగ్లన్నీ ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి. పది సంవత్సరాలు నిలిచిపోయిన బిల్డింగ్లన్నీ ఇప్పుడు రన్నింగ్ వచ్చేసినాయి. అది ఏ విధంగా రన్నింగ్ ఎవరి ద్వారా జరుగుతుంది ఎవరికి తెలియట్లేదు. ఇప్పుడు మనం అరుచుకోవాల్సిందే అసలు ఫలానా ఉన్నదో ఏ నాలుగు మూడు వందలు అది ఎవరు రికమెండ్ చేస్తారో ఎవరికి తెలియదు. అవన్నీ కూర్చొని చైర్మన్ గారు కూర్చొని టౌన్ ప్లానింగ్ పిలుచుకొని అయ్యా ఏ వాటిలో ఏమేమి బిల్డింగ్ చేస్తారు, ఏమేమి వర్క్ చేస్తారు, ఎలా ఉంది పరిస్థితి ఆమె పరిశీలించాలా. నువ్వు పరిశీలించి కూర్చొని ఈ విషయం తెలిసిన కొంతమందిని కౌన్సిలర్ పిలుచుకొచ్చి మాట్లాడి చేసుకుంటే అది కరెక్ట్గా ఉంటుంది. మీరు రాకపోతే వచ్చేది మూడు నెలలకు ఒకసారి మీటింగ్ పెడతారు, చూసుకున్నా వచ్చుకున్నా మాలకొండ సంఘాలంట అబ్బా సభాకి తిట్టేసి ఆయా ముందు టీ అనుకుంటారట. తెల్లారేసి జోలు వాడు వేసుకుని వాళ్ళు పట్టుకెళ్ళి మనిషికి కూలి వెళ్ళిపోతాడు. అట్ట పరిస్థితి అనమాట వెంకటగిరి మున్సిపాలిటీ.
శంకరయ్య గారు, ఒక్క విషయం మాత్రం సభ దృష్టికి తేవాలా. నా హయాంలో
ఇవ్వండి, మనమైనా మన ఫీల్డ్ గెలిచిన సంతోషపడతాం కొంతవరకన్నా. కేసులు హైకోర్టులో కొంచెం జరుగుతున్నాయి. ఏడు వెంకటగిరి కోర్టు గురించి చెప్తున్నావా? నా వెంకటగిరి కోర్టు గురించి హైకోర్టు గురించి చెప్తున్నావా? వెంకటగిరి కోర్టు మాత్రం హైకోర్టు కేసు ఏమన్నా తెలీదు, తెలుసా? తెలియదు, తెలుగు వాస్తవే కదా సార్, వింటున్నారా? హైకోర్టులో కూడా కొన్ని కేసులు ఉన్నాయి, దానికి అమ్మ అబ్బాయి ఎవరు లేరు. నాలుగైదు సార్లు చూస్తారు, లాయర్ గారు రాకుండా మన మున్సిపల్ లాయర్ పోలేదనుకో డిగ్రీ అయిపోతుంది వాళ్ళకి, నాకు డిగ్రీ అయిపోతుంది, మీకు తెలుసు కదా, తెలవని లేదు అవుతుంది. అది వెంకటగిరిలో జరుగుతూ ఉండేది. ఆ స్థలం కూడా అదే విధంగా జరిగింది, అంతేగాని వేరే విధంగా కాదు. ఇంకో విషయం ఏంటంటే మన మున్సిపాలిటీ కరెంట్ మనం అడగాలి కదా,
రిలీజ్ చేయకుండా అందరూ ఒకేసారి రిలీజ్ చేస్తారు ఎలా?
వాళ్ళకంటే డబ్బులు వాళ్ళకంత అవసరం లేదు, వాళ్ళు ఆకలి మీద లేదు, మనం ఆకలి మీద ఉన్నామమ్మా, మన పనులు జరగటం లేదు, వాళ్ళకి ఫ్యాక్టరీలు ఉన్నాయి, కావాల్సిన డబ్బులు వస్తుంటాయి, మనకేం లేవు కదా.
అప్పుడు అడగబట్టే కదా ఇప్పుడు సచివాలయానికి సచివాలయానికి యాభై లక్షలు అలాగనే కదా వచ్చింది.
అయ్యి వదిలేయమ్మా, దాన్ని అది రొటీన్, అది అది రొటీన్.
అది అడగబట్టే కదా.
అది జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చారు కాబట్టి ఆయన ఆయన వచ్చారు కాబట్టి మంత్రి వచ్చారు కాబట్టి చేశారు.
రొటీన్ ఎలా అవుతుంది అది? అప్పుడు అడగబట్టే కదా వచ్చింది.
అయ్యి రొటీన్ అయ్యి తీసుకు మనం నువ్వు సపరేట్ గా వేరే
అవి అడిగి అవి అడగ అది మనం అందరం మనం ఆ కౌన్సిల్ అందరి తరపున అడిగినా అడిగాం కాబట్టి వచ్చింది అవి.
అయ్యేదో ఆయన తీసుకుని రామకుమార్ రెడ్డి తీసుకొచ్చాడు, ఆయన తంటాలు కూడా ఆయన తీసిన రామకుమార్ రెడ్డి లేకపోతే రావు.
అవునండి, నేనైతే అన్నానా?
మీరు చేసి మీరు మీరు తెప్పించింది చెప్పు. ఆయన ఏ తంటాలు పడి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి రెడ్డి వచ్చాడు కాబట్టి అది వచ్చింది. లేకపోతే అది వచ్చే కూర్చే లేదు, అది కూడా వచ్చే కూర్చే లేదు.
ఇప్పుడు నా నా పై నా పై
ఆ పదివేలతో గడిచిపోయి ఉన్నాం.
నా పై అధికారి వాటిని తీసుకొని వస్తే అది నా మా మన పరిధిలోనే కదా జరిగింది. మనందరూ కూడా అందులో మన భాగం కదా.
అంటే కదమ్మా నువ్వు బడ్జెట్ బడ్జెట్ మనం పెట్టే దేనికోసం ఇప్పుడు ఇప్పుడు ఇదో ఇది ఇంత ఒక్కటి ఇన్ని లక్షలు చూపించాను, ఎక్కువ వంద కోట్లు చూపించాను.
మీరు సపరేట్ ఎలా చెప్తారు? అది సపరేట్ ఇది సపరేట్ అని ఎలా అంటారు?
వంద కోట్లు ఎందుకు చేసా ఎందుకు తెలుసా? ఒక అప్పు ఎట్లా అంటావు, నా నాలుగు ఆస్తులు ఉంటే నాకు అప్పు ఇచ్చేది వేరే డిపార్ట్మెంట్. ఏ సార్ మనం అప్పు కాదు, అప్పు తీసుకునే దానికి చూపిస్తాం, ఈ ఇంత ఆదాయం మాకు వస్తుంది మున్సిపాలిటీకి, నీ ఇచ్చిన అప్పు నేను కట్టగలుగుతాను అనే దానికి అది ఇతర సబ్జెక్ట్ వాడు చూపించేదానికి మాత్రమే. అప్పటికి దానికి ఇన్ని వంద కోట్లు ఇక్కడ అడిగేది, అయ్యా నువ్వు అట్టగడగలుగుతావు మాకనంటే వేరే డిపార్ట్మెంట్ మనం అడిగితే ఎక్కడ అడుగుతామా? ఇది చూపించి అడిగేది, ఇది చూపించి అడిగేదమ్మా.
అందుకే కదా పెట్టింది.
ఇవన్నీ కదమ్మా, ఎందుకు ఏంటమ్మా ఇదే కాలయాపన కానీ బాధ్యత చైర్మన్ గా కానీ వైస్ చైర్మన్ ఉన్నారు కానీ పోస్టులు ఒకటి తీసుకున్నారే కానీ దాని పనికి మాత్రం ఒక్క రూపం చేయట్లేదమ్మా. ఇదే మాత్రం ఇప్పుడు జరగలేదు ఈ విధంగా. మీరు బాధ్యత తీసుకున్నారు కానీ అధికారుల మీద పడతారు. ఎంతసేపు అధికారులు మనం చూసుకోవాలి కదా, మనం కదా ఏం కదా. ఇప్పుడు ఉన్నారు కమిషన్ వెళ్ళిపోయినాడు, ఇంకొక ఆయన ఇచ్చాడు, మనం కదా చూసుకోవాలి బాధ్యత. ఎంతసేపు అధికారుల మీద పడతారు చెప్పండి? మనం ఏం చేస్తున్నాం మరి? ఇప్పుడు అడుగుతా, ఇప్పుడు అందరూ ఇరవై రోజు ఇరవై వేలు డ్రా చేస్తున్నాడు. నాకు చెక్కులు డ్రా చేయని తెలుసు, నాకు ఈ చెక్కులు. మరి ఆయన ఉన్నప్పుడు మన పన్నెండు రోజులు ఆయన అప్పుడు నెల నీకు అయిందా?
ఎందుకు నిలదీయలేదన్న?
యాడ నిలదీశాను, ఏడమ్మా నిలదీసిందా?
నిలదీసి నిలదీసి మాకు లెక్క చూపించమంటేనే కదా. మరి మాకు మాకు ఆ కోఆర్డినేషన్ లేకే కదా ఆయన మార్చుకునింది.
లెక్క చూసి అమ్మా సంవత్సరాలు ఉన్నాడు కదా, నువ్వు సంవత్సరాలు ఆయన మీద దానికి మీరు రాలేదు కదా ఆఫీస్కి, ఆయన మీద దానికి మీరు ఆఫీస్కి రాలా?
రాలేదు ఎందుకు? మీరు చూడ మీరు చూడకపోతే నేను రాలేదు అనుకోవడం అది ఎంత?
యాడ వెంకటేశ్వరం యాడ వచ్చినాడు? మన ఎంఆర్ఓకి వచ్చినప్పుడు రాలేదు కదా
నేను వచ్చినప్పుడల్లా మీరు చూసారా?
అమ్మా. నేను ఉండాలమ్మా
మీరు చూడకపోతే నేను రాలేదనుకుంటే అది కరెక్ట్ కాదు కదా.
నా ఒకే విషయం మీరు మాట్లాడుతున్నారు, మేము కూడా మాట్లాడాలి. ఇవ్వండి.
ఆ విధంగా కూడా ప్రతి ఒక్కటి కారణం ప్రతి ఒక్కటి కూడా అమ్మా నువ్వు సపోర్ట్ చేసి మాట్లాడదా, నువ్వు అనుకుంటున్నావేమో బాగా తెలుసును అని అనుకుంటున్నావేమో, రెవెన్యూ అంటే నీకేమి తెలుసు సరేనా?
ఎంతసేపు మీరే మాట్లాడుకుంటా ఉంటే ఎట్లా? కాదు, సపోర్ట్ చేయలే. ఏంది అన్నా, ఎవ్వరికి ఏం తెలియదు నా. నీకు తెలిసినంత నాలెడ్జ్, నీకున్నంత టాలెంట్ ఎవ్వరికి లేదు.
నువ్వేదో మాట్లాడుతున్నావో మాట్లాడు అది సరేనా? నువ్వేదో మాట్లాడుతున్నావు మాట్లాడుకో.
మేము కూడా మాట్లాడాలా, మాకు ఇవ్వండి.
ఒక్కొక్కసారి ఒక్కొక్క ఒక్కొక్క విషయం ఒక్కొక్క రకంగా మాట్లాడండి అమ్మా.
కాదు, ఎంతసేపు ఒకే క్వశ్చన్ రిపీట్ చేసి రిపీట్ చేసి అడిగితే ఎన్ని చేస్తాము?
రిపేర్ చేసి నీకేం నీకు నీకు ఆట చేస్తున్నది అసలు సార్ నేను చెప్తాను ఇంకో విషయం కూడా ఏది కూడా మరి నువ్వు మున్సిపాలిటీలు మన గంటలు ఏ గంటలు కొన్ని ఏ డబ్బులు పెట్టాలన్నా కూడాను కౌన్సిలర్లో పెట్టే తీర్మానం చెప్పారు.
కాదు, ఒక ఇక్కడ ఇరవై ఐదు మంది కౌన్సిలర్స్ వైసీపీ కౌన్సిలర్సే. మనల్ని మనం కించపరచుకొని మాట్లాడుకోవడం ఏందిరా?
ఊరిగా పనిచేసే వాళ్ళు డబ్బులు పెట్టబాకండి. కౌన్సిలింగ్ లో పాస్ అయిన తర్వాతనే బిల్లు పెట్టండి. నేను కూడా తర్వాత బోరేస్తున్నా, వాళ్ళకి బోరుగా డబ్బులు పెట్టిన డబ్బులు మనం గేట్ కాడ కూరుకుంటా, నేను ఖచ్చితంగా చెప్తున్నాను. కాబట్టి ముందు ఏంటంటే కౌన్సిలింగ్ లో పాస్ అయిన తర్వాతే బిల్లు పెట్టండి. మీరు పని చూసి పెట్టే పెట్టండి.
ఓకే సార్, మీరు చెప్పినట్టు చేస్తాం.
నేను ఐదు లక్షలు చేసేసాను, నేను ఆరు లక్షలు చేసాను, పెట్టలే బాక.
ఓకే ఓకే
మున్సిపాలిటీలో పాస్ అయిన తర్వాత ఏ బిల్లు అయినా పెట్టండి, లేదంటే పెట్టే బాక, మీ ఇష్టం అది.
ఓకే
లేదు
సరే, గతంలో అయిపోయింది తెలియదు సార్.
ఇటీవలే
ఏ గారు ఫస్ట్ పాయింట్ ఏంటంటే గౌరవ కౌన్సిలర్ గారు ఫోన్ చేయగానే ఎత్తిన తర్వాత చేయాలా. ఇప్పుడు మా కోవిడ్ తర్వాత
అవును, ఒకటి ఆయన ఏమంటారంటే ఏడు గంటలప్పుడు నిద్రపోతున్నాడంటే ఇప్పుడు కొంతమంది పల్లెలో నిద్రపోతారు, ఏడు గంటలకే ప్రశాంతంగా నిద్ర తీసుకుంటారు. ఇప్పుడే ఇప్పుడు చేసినాక మళ్ళీ అయిపోయింది కదా, ఉదయం చేయాలి కదా. అయ్యా ఉదయం నేను చేసుకో ఫోన్, నేను నిద్రపోతున్నా, ఉదయం మాట్లాడాలి కదా, ఫోన్ చేయడానికి రెస్పాన్సిబుల్ లేదు. చెప్పు చేశాడు అడగండి సార్, చేశాడు
ఎస్టర్డే నైట్ అయితే చేశారు సార్, ఎయిట్ ఫార్టీ ఫైవ్ చేశారు.
అయింది అయిపోయింది, ఉదయం అయినా చేయాలా లేదా?
థర్టీలో ఉన్నాను సార్.
నో రెస్పాన్సిబిలిటీ ఏం చేయాలి సార్? ఇప్పుడు ఒకటి
చిన్న అనౌన్స్మెంట్, దొంతు శారదమ్మ గారు ఇప్పుడే ఫోన్ చేశారు. రేపు కౌన్సిలర్స్ అందరికీ చిన్న గెట్ టుగెదర్ ఏర్పాటు చేస్తున్నారంట వాళ్ళ ఇంటి దగ్గర ఉదయం పది గంటలకు. మీరు వెళ్ళిపోతున్నారని ఇప్పుడే చెప్పాల్సి వచ్చింది.
అదే సార్, మళ్ళా ఒకటి కొత్త సముద్రం కాడ సిఎస్ ట్యాంక్ ఉంది కదా, అప్పుడు వాడు ఫోన్ చేసి నాకు రెండు మోటార్లు రన్ అవుతున్నాయి ఆడ. రెండు మోటార్లు రన్ కాని దాని వల్ల ఎండాకాలం దానికి ఆ ట్యాంక్ వస్తుంది వాటర్.
లో వచ్చే అవకాశం ఉంది. వాటిల్లో కూడా ఆ నాలుగింట్లో కూడా మనం గెలవగలం అనే నమ్మకం నాకు ఉంది. ఇదండి మున్సిపల్ వెంకటగిరి కోర్టుకు సంబంధించి వెంకటగిరి కోర్టులో ఉండే మున్సిపల్ స్థలాల తాలూకు కేసుల యొక్క పురోగతి కౌన్సిల్లోకి వివరించాల్సిన బాధ్యత నాకుంది కాబట్టి వివరించాను. అట్ the same time ఇప్పుడు కూడా ఆ స్థలాన్ని కాపాడుకోవాలా అనే తలంపు మనకుంటే ఇప్పటికైనా మునిగిపోయింది లేదు, కాలయాపన చేయకుండా దానికి కూడా మనం ఒక రిజల్యూషన్ ఇందాక డ్రాఫ్ట్ చేసినట్టు డ్రాఫ్ట్ చేసి మనకు సరైన కారణాలు చూపిస్తూ ఆలస్యానికి హైకోర్టులో మన గవర్నమెంట్ లీడర్ గారు ఉంటారు. హైకోర్టులో ఖచ్చితంగా కనుక మన మున్సిపాలిటీ తరఫున ఖచ్చితంగా మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ గవర్నమెంట్ హైకోర్టులో కూడా ఉంటారు. సో వాళ్ళని వాళ్ళ ఆసరాతో మనం కనుక ఆ స్థలాన్ని, ఇంకొక విషయం కూడా చెప్పాలి, వెంకటగిరి కోర్టులోనే ఆ స్థల యజమానికి శిక్ష కూడా పడిందండి. Fabrication and falsification of documents చేశారని ఇప్పుడు ఆ స్థలం ఎవరు మాది అని చెప్తున్నారో శిక్ష కూడా పడింది. ఏం శంకరన్న, వెంకటి వెంకటగిరి కోర్టులోనే పడింది.
తెలుసు తెలుసు సార్, పూర్తి సబ్సిడీ దాని మీద చెప్తే అవగాహన తెలుసు కానీ చెప్తున్నాను.
కానీ ఎందుకో ఎక్కడో ఏదో లోపం జరిగి ఫాలో అప్ సరిగ్గా చేయలేక, రెవెన్యూ వాళ్ళు సరిగా ఫాలో అప్ చేయలేక, what are the reasons it may be, ఆ స్థలం వెంకటగిరి ప్రజలది కాకుండా పోతుంది. ఇంకైనా దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. Thank you.
అదే అన్నగారు.